Lokesh versus Jaganmohan Reddy. Lokesh సెంట్రిక్గా ఒక కుట్ర జరుగుతుందా? ఇది తాడేపల్లి బ్యాచ్ ఇంప్లిమెంట్ చేస్తుందా అంటే అవుననే సంకేతాలు వస్తున్నాయి. లోకేష్ ఇష్టంగా తీసుకున్నటువంటి విద్యాశాఖ, ఆ విద్యాశాఖలో చాలామంది విషవృక్షాలు, నల్ల త్రాచులు, కాలకేయులు ఉన్నారట. అందులో కొంతమంది చాలా క్లియర్గా టార్గెట్గా పనిచేస్తున్నారనే సమాచారం.
Yeah
ఏంటి, లోకేష్ గారిని అప్రదిష్ట పాలు చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రతిరోజు ఒక వార్తని సాక్షిపత్రికకి బ్యానర్ ఐటమ్గా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు తయారు చేసినటువంటి ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ టీమ్, అంటే అది లోకేష్ గారి సెంట్రిక్గా ఏర్పాటు చేసినటువంటి స్పెషల్ టాస్క్ ఫోర్స్ టీమ్కి వాళ్ళు ఈ మెసేజ్లను ఇవ్వటం.
yeah yeah
ఇందులో ఆ స్పెషల్ టీము థౌజండ్ అకౌంట్స్ని ఏర్పాటు చేశారట.
వా
థౌజండ్ అకౌంట్స్ ఫేస్బుక్ కానీ ట్విట్టర్ కానీ ఇల్లీగల్ అకౌంట్స్ థౌజండ్ అకౌంట్స్ని ఏర్పాటు చేసి వాటి సెంట్రిక్గా ఈ విషయాన్ని పంపించేటువంటి కుట్ర.
ఓకే అసత్య ప్రచారం. Yeah
జనరల్గా గత ఐదు సంవత్సరాలకి ఇప్పుడు ఈ సంవత్సరంలో పరిశీలిస్తే విద్యాశాఖలో కానీ ఏ ఎవరిని అడిగినా కానీ గతంలో జరిగినటువంటి కరప్షన్ చాలా పీక్లో ఉంది గత ఐదు సంవత్సరాల్లో. కానీ ఈ వన్ ఈ వన్ ఇయర్లో ఎక్కడా టీచర్స్ ట్రాన్స్ఫర్స్లో కానీ లేక ఎవరైనా వీటికి సంబంధించినటువంటి టెండర్స్లో కానీ కరప్షన్ అనేటువంటిది లేకుండా పూర్తి పారదర్శకంగా ఉండే విధంగా తను తన మార్కును తీసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో లోకేష్ గారు తన వర్క్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
yeah yeah
అయితే ఈ లోపల ఇంటర్నల్గా ఈ బ్యాచ్ కూడా ఎక్కువ మంది పులివెందుల నుంచి ఇంపోర్ట్ అయినటువంటి టీం అంట ఇక్కడికి. వీళ్ళు ఈ సంవత్సర కాలంగా ఆ డిపార్ట్మెంట్లో అక్కడక్కడక్కడక్కడ ఉండి వాళ్ళు ఒక టాస్క్గా ఒకరోజు ఏమన్నా మిడ్ డే మీల్స్ మీద ఇస్తారు, ఒకరోజు ఏమన్నా ఎగ్స్ మీద రాయమంటారు, ఒకరోజు ఏమన్నా రీవాల్యుయేషన్ మీద రాపిస్తారు, ఒకరోజు ఏమన్నా మెగా డిఎస్ మీద రాపిస్తారు, ఒకరోజు ఏమన్నా లీవ్స్ ఉపాధ్యాయుల లీవ్స్ మీద రాయిస్తారు.
yeah okay
అసలు ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ భవిష్యత్తులో తనకి లోకేష్ గారు క్లియర్గా వాళ్ళిద్దరి మధ్య fight ఉంటుంది.
yes yeah
ఎందుకు? లోకేష్ గారు వర్సెస్ జగన్మోహన్ రెడ్డి గారి మధ్య రాజకీయ ఫైట్ రాబోయేటువంటి thirty five years forty years వాళ్ళిద్దరి మధ్య టీడీపీ Y C P మధ్య ఉండేటువంటి పోరులో జగన్మోహన్ రెడ్డి గారు లోకేష్ గారి మీద ఒక టార్గెట్ చేసి అక్కడ ఆ డిపార్ట్మెంట్ని మెయింటైన్ చేయలేకపోయారనేటువంటి ముద్ర వేయాలనేటువంటి దాని మీద ఈ టాస్క్ వ్యవహారం అంతా నడుస్తుంది.
yes Y C P. Yes yeah
దీనికి సపోర్ట్ చేస్తున్నటువంటి టీము కొంతమంది ఉన్నారనేటువంటిది నడుస్తుంది. అందులో మనకు వస్తున్నటువంటి పేర్లలో అందులో కొంతమంది, అంటే మొత్తం కాదు, కొంతమంది దీంట్లో చాలా క్రియాశీలకంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచనలని లేదా పులివెందుల అక్కడ ఎవరైతే ఆ special task force team work చేస్తుందో వాళ్ళ ఆలోచనల్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారనేటువంటిది మనకు అందుతున్నటువంటి సమాచారం.
yeah yeah
ఒక ప్రోమో ఇచ్చినట్లున్నారు, ఒకసారి ఆ Promo ఉంటే ఒకసారి ఆ ప్రోమో ప్లే చేయండి.
అవును sir. Yes, promo please.
కూటమి సర్కార్లో కోవర్టుల కొలువు, విద్యాశాఖలో తాడేపల్లి తాబేదార్లు, జగన్ బ్యాచ్ గుప్పెట్లో విద్యాశాఖ. లోకేష్ నిర్ణయాల అమలుకు అడ్డుపడుతూ కూటమిపై కాలకూట విషం చిమ్ముతూ యువగళానికి గరళంగా మారారా? విద్యాశాఖపై విషం చిమ్ముతున్నారా? పదవ తరగతి పరీక్షల నుంచి ఫేక్ జీవోల వరకు వైసీపీ ఫేక్ ప్రచారానికి ఉప్పందిస్తున్నారా? విద్యార్థులు, ఉపాధ్యాయులను రెచ్చగొట్టి లోకేష్కు చెడ్డపేరు తేవడం కోసం అవిశ్రాంతంగా కృషి చేస్తున్నారా? పొలిటికల్ కోవర్టుల పని పడతామన్న సీఎం
కోవర్ట్లు మన దగ్గరికి పంపించి ఆ కోవర్ట్ల ద్వారా మీ ఎజెండా నెరవేర్చుకోవాలనుకుంటే ఇది మీకు సాధ్యం కాదు. కబద్దార్, నా దగ్గర మీ ఆటలు సాగనివ్వను.
ప్రభుత్వ కోవర్టులను మాత్రం వదిలించుకోరా? మీ మహాన్యూస్లో.
అది
నిన్న చంద్రబాబు నాయుడు గారు మహానాడు వేదికగా పొలిటికల్ కోవర్టులను వదిలిపెట్టను అన్నారు.
అవును.
మరి ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వాన్ని అప్రదిష్ట పాలు చేయటానికి విషసర్పాల వలె కాలనాగుల వలె కాటు వేస్తున్నటువంటి వాళ్ళని మరి వదిలేస్తారా?
ఏం యా
మరి వాళ్ళ భరతం పట్టరా? చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు ఇది ఒక బిగ్ టాస్క్.
ఎస్
ఎందుకనంటే ఇక్కడ ఒక గేమ్, అంటే ఈ పొలిటికల్ గేమ్ అనేది చాలా పెద్ద వ్యవస్థను ఏర్పాటు చేసి నడుపుతున్నారు అనేది మనకు అందుతున్న సమాచారం.
యా అవును.
ఎప్పుడైనా కానీ మనం ఒకటి గమనిస్తే ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడు అంటారు. అంటే ఇక్కడ విద్యాశాఖలో అధికారుల కోటరీగా ఉంటూ అందులో ఈ వ్యవహారాలను నడుపుతున్నప్పుడు ఇది ఎట్లా కనిపెట్టాలి?
యా యా
చాలా బిగ్ టాస్క్ అది.
అవును.
ఎప్పుడూ కూడా ఇంకొక అంశం ఏంటంటే మనము నిజము, మనం ఒక నిజము గడప దాటేలోపు అబద్ధము మొత్తం ప్రపంచమంతా తిరిగి వస్తుంది.
ఎస్
ఇప్పుడు వచ్చినటువంటి సోషల్ మీడియాను దృష్టిలో పెట్టుకుంటే. ఎందుకనంటే చేసినటువంటి మంచిని గురించి మనం బయటికి చెప్పేలోపు వాళ్ళు చెప్పినటువంటి అసత్య ప్రచారాన్ని డిపార్ట్మెంట్లో ఒక అసత్య ప్రచారాన్ని క్రియేట్ చేసి దాన్ని
అవును. ఎస్, వాళ్ళ మీడియా ద్వారా,
సాక్షిలో రాయించడం, లేకపోతే ఒక ఒక సోషల్ మీడియాలో ఒక థౌజండ్ అకౌంట్స్ క్రియేట్ చేశారు, దీనికోసం స్పెషల్ టాస్క్, స్పెషల్ బడ్జెట్ దీనికోసం కేటాయించింది, దీంట్లో వర్క్ అంతా చేయిస్తున్నారట.
వాళ్ళ ద్వారా.
ఇది ఎంత దుర్మార్గం అంటే ఇందులో మనకు అందులో ఉన్నటువంటి వాళ్ళ అందరి పేర్లు ఉన్నాయా లేదా అనేది గమనిస్తే ఇందులో రీవాల్యుయేషన్ వివాదం విషయంలో ఎగ్జామ్స్ డైరెక్టర్గా ఉన్నటువంటి శ్రీనివాసరెడ్డి గారు సన్నాయి నొక్కులు నొక్కుతూ ఉన్నాడు.
యా,
అట్లాగే కేజీబీవి డైరెక్టర్ దేవానంద్ రెడ్డి, అట్లాగే సాల్ డైరెక్టర్ సతీష్ రెడ్డి, మరి వీళ్ళందరూ అత్యంత కీలకం.
యా,
సిమ్యాట్లో మహేష్ రెడ్డి, ఏఎస్పీడీలో రవీంద్రనాథ్ రెడ్డి, వీళ్ళందరూ కీలకంగా ఉన్నారు.
మహేష్ రెడ్డి గారు
మరి ఇందులో ఈ కోవర్ట్లు ఇద్దరు లేదా ముగ్గురు ఉన్నారట. మరి ఎవరు వారు? వాళ్ళ మీద ఎందుకు చర్చ జరుగుతుంది డిపార్ట్మెంట్లో? ఇక్కడి నుంచి లీక్ అవుతుందనేటువంటి అభిప్రాయాన్ని ఎందుకు వ్యక్తం చేస్తున్నారు? అసలు ఇప్పుడు ఆ ప్రసన్న కుమార్ అని లావుగా కుర్చీలో కూర్చున్న ఆయన అయితే ఆయన టూ థౌజండ్ సిక్స్టీన్లో ఏసీబీ రైట్స్లో ముప్పై ఐదు లక్షల రూపాయలు తీసుకుంటూ పట్టుబడినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తికి సంబంధించినటువంటి వ్యక్తిది ఇప్పుడు యూనిఫామ్లు, బ్యాగ్లు ఈ వ్యవహారాన్ని నడిపించమని చెప్పని ఆయన చేతిలో పెట్టారు.
అతను పెట్టారు. ఎస్,
మరి అట్లాగే విద్యాశాఖలో ఇంకో కీలక పదవిలో వైసీపీ ఎమ్మెల్సీ కల్పలత కల్పలతారెడ్డి భర్త ప్రతాప్ రెడ్డి ఇప్పుడు ఈయన దాంట్లో కీలకంగా ఉన్నారు.
భర్త. యా,
ఎక్కడి నుంచి అసలు ఎక్కడికి ఇన్ఫర్మేషన్ పోతుంది? అసలు లోకేష్ గారు ఆయన డిపార్ట్మెంట్ చుట్టూ ఆయనకి ఏం జరుగుతుంది, ఆ డిపార్ట్మెంట్లో ఎవరెవరు ఎట్లాంటి విషసర్పాలు ఉన్నాయి అనేటువంటి దాన్ని గమనిస్తున్నారా లేదా, లేక వాటికి సంబంధించి ఎవరన్నా మభ్య పెడుతున్నారా బయటికి రాకుండా, ఆయన రాంగ్ గైడ్ చేస్తున్నారా, డిపార్ట్మెంట్ని ఏదో సంస్కరించి విద్యార్థులకి మంచి విద్యను అందించాలనేటువంటి లక్ష్యానికి తూట్లు పొడుస్తున్నటువంటి వాళ్ళెవరు అనేటువంటిది ఇప్పటికన్నా గుర్తించి తక్షణం ఇది చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకోవాల్సినటువంటి అంశం.
ఎస్,
మరి ఇప్పుడు ఈయన ప్రసన్న కుమార్ గారు అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత
సన్నిహితుడు, భజనపరుడు, యా, భక్తుడు.
భజనపరుడు, భక్తుడు. మరి ఆ భక్తుడు భజనపరుడైనటువంటి వ్యక్తి ఇప్పుడు లోకేష్ గారి టీంలో అక్కడ యూనిఫాములు, బ్యాగులు. గతంలో మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చిక్కీలండి, చిన్న పిల్లలు తినేటువంటి చిక్కీల్లో కూడా వేసి పారేశారు.
అవును,
అది ఎన్ని గ్రాములు ఉండాల్సింది దాంట్లో సగం ఉండేది.
సగం
అంత చిక్కీల్లో కూడా అంత స్కాము, ఎగ్గుల్లో స్కాము, బ్యాగు బ్యాగుల మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ, గుడ్ల మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ, చిక్కీల మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ, లేదా బ్యాట్ల మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ, లోపల వేసుకునేటువంటి వాటి క్రికెట్లో గాడ్ల మీద వాటి మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మలు వేసుకున్నారనే ప్రచారం.
బొమ్మ. ఎస్,
ఇప్పుడు ఎక్కడైనా సరే విద్యాశాఖలో ఒక్క ఫోటో కూడా ప్రభుత్వం ఎంబ్లం తప్ప మిగిలింది ఏది ఉండటానికి లేదు.
అవును
లోకేష్ గారు నా ఫోటో వద్దు, అని ఎవరైనా చెప్తారా?
అవును,
మరి ఆయన చెప్పారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వేయించుకున్నారు, ఎందుకు చేయించారు ఆ పనులు? అలాంటివి చాలా సంస్కరణలు జరుగుతున్నాయి. ముందు ప్రభుత్వం ప్రజల సొమ్ముతో పరిపాలకులుగా వచ్చినటువంటి వాళ్ళు నడుపుతున్నారు.
యా
దానిని వాళ్ళేదో సొంత డబ్బులు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చినట్టు, లేదా ఆయన వ్యవసాయం చేసి కష్టపడి తీసుకొచ్చినట్టు, లేకపోతే ఆయన వ్యాపారం చేసి పరిశ్రమల ద్వారా వచ్చినటువంటి డబ్బుని తీసుకొచ్చి ఆయన ఏదో పిల్లలకు ఉచితంగా ఇచ్చినట్టు, బ్యాగుల మీద ఫోటోలు, బ్యాట్ల మీద ఫోటోలు, ఇంకో దగ్గర ఫోటోలు, వేసుకోకూడని దగ్గర కూడా ఫోటోలు, ఎగ్గుల మీద ఫోటో, ఏందండి ఇది? అలాంటివి జరిగినటువంటి వాటన్నిటిని సంస్కరించి ఒక మంచి పద్ధతికి తీసుకొస్తున్నటువంటి దాన్ని, ఆ పద్ధతిని కూడా పాడు చేయాలనేటువంటి దాంతో ఒక ఈ ఇందులో కొంతమంది పనిచేస్తున్నారనేటువంటిది ఇప్పుడున్నటువంటి అంశం.
యా కొంతమంది.
దీనిపైన స్పెషల్గా ఫోకస్ చేద్దాం, స్పెషల్గా డ్రైవ్ చేద్దాం.
ఎస్,
ఇందులో చేసినటువంటి వాళ్ళ యొక్క ఏది ఈ ఇన్ఫర్మేషన్ బయటికి లీక్ చేసినటువంటి వాళ్ళ యొక్క చరిత్ర కూడా మన దగ్గరకు వస్తుంది.
బ్యాక్గ్రౌండ్ అసలు ఏంటి, ఎలా యా ఎస్
వాళ్ళ భరతం కూడా పడదాము.
ఎస్.